నువ్వు నాకు కానరావేయని ఎవరి కంట్ల పడకుండానే వెళ్ళిపోతున్ననే. నువ్వు నాతో మాట్లాడలేవేయని ఎవరితో మాటాడకుండానే వెళ్ళిపోతున్నా. నువ్వు ఈ లోకంలో లేని లేవేయని నేను ఈ లోకాన్ని వదిలేసిపోతున్ననే. నువ్వు పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు చల్లుకొని పోతున్నని కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు చల్లుకొని పోతున్నని కాలే కాటికి. పసుపు తానాలు నాకు పోయిస్తున్నారే, నీ పెదవుల చిరునవ్వులు నీ పూసిపోతానే. జిల్లేడు చెట్టుతో పెళ్ళి చేసేస్తున్నారే, నీ తలపై తలవాలు నీ పూసిపోతానే. వెళ్ళిపోతున్నా విల్లు విడుపున అంతా విడిసి, మళ్ళొస్తానో రానో ఈ తోవననే నడిచి. మధురంగుండే నువ్వు మళ్ళొస్తానో రానో నవ్వు నన్ను చూసి ఒకసారి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు చల్లుకొని పోతున్నని కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు చల్లుకొని పోతున్నని కాలే కాటికి. పిడికిండ్లతో మన్నే నాపై పోస్తూ ఉన్నారే, తలవాలు ఒడిబియ్యాలు నువ్వు సూకోవే. ఈ మన్ను పరుపులనే పడుకుంటున్నానే, ఆ పువ్వుల పరుపుల నువ్వే హాయిగా నిదరోయే. పైసా పైసా అన్నాడు గదని నిన్నుగన్న నాన్న, ఆఖరికి కురిచేది ఆటల సిక్కలానా. పరువు పరువు అంటూ తీస్తిరి గదనే పరుగు, పానం పోయినాక మోగేదే డప్పుల దరువు. ఉండదు నీ హే హాని పిల్ల పాపాలతోని, హాయిగా బ్రతుకే నువ్వు వందేళ్ళు. నువ్వు పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు జల్లుకొని పోతున్నని కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు చల్లుకొని పోతున్నని కాలే కాటికి.